ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము ముప్పై ఐదవ శ్లోకము. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా గమనించి చదువుకోవాలి, ఎందుకంటే పొరపాటు ఎక్కడ జరుగుతుందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట పాదాన్ని చూసినట్లయితే ఇక్కడ విడదీసి వ్రాయడం జరిగింది. ఏతాన్ నహంతుం ఇచ్చామి అని ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ ఏతాన్ పక్కన కొంచెం లైన్లు మనం గ్యాప్ ఇచ్చి నహంతుం ఇచ్చామి అని వ్రాయడం జరిగింది. సాధారణంగా ఎక్కువ మంది ఎక్కువ మంది దీన్ని కలిపి చదివే క్రమంలో ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. ఆ పొరపాటు ఏంటంటే ఏతాన్న హంతుమిచ్చామి, ఏతాన్న అని ఒక రకంగాను హంతుమిచ్చా అని కలిపి కాకుండా విడదీసి చదువుతారు. ఏతాన్న హంతుమిచ్చామి. ఇప్పుడు ఏమవుతుందంటే హంతుం ఇచ్చామి అంటే నేను వీళ్ళందరినీ చంపడానికి ఇష్టపడుతున్నాను అని అర్థం వచ్చేటట్టుగా మారిపోతుంది. ఇది శ్లోకానికి అర్థం మారిపోతుంది. కానీ అర్జునుల వారు ఏం అడుగుతున్నారంటే అక్కడ నాకు ముల్లోక రాజ్యాలు ఇచ్చినా కూడా నేను వీరిని చంపను, నా హంతుం అంటే నేను చంపడానికి ఇష్టపడడం లేదని యాక్చువల్గా అక్కడ అర్థం అనమాట. కానీ మనకు తెలియక చేసే పొరపాటు వల్ల ఏమవుతుందంటే అర్థమే గడబడైపోతుంది అనమాట. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఈ శ్లోకంలో చూసుకోవాలి. ఏతాన్ నహంతుం ఇచ్చామి, నహంతుం అంటే నేను చంపడానికి, ఇచ్చామి అంటే ఇష్టపడడం లేదు అర్థం అనమాట. కాబట్టి ఈ స్పష్టంగా తెలుసుకోవాలి. ఇక్కడ జ్ఞతోపి అంటే జ్ఞత అపి, జ్ఞత అపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్ నహంతుం ఇచ్చామి జ్ఞత అపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్ నహంతుమిచ్చామి, ఇక్కడ స్పష్టంగా గమనించగలడు. నహంత నహంతుమిచ్చామి అనేసి మనము వేరే విధంగా కలిపి చదువుకోవడం జరుగుతూ ఉందన్నమాట. మీరు కూడా అదే విధంగా ప్రయత్నం చేయండి. ఏతాన్ ఒక పక్క, నహంతుమిచ్చామి ఒక పక్క. ఏతాన్ నహంతుమిచ్చామి నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్ నహంతుమిచ్చామి నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్ నహంతుమిచ్చామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే. శ్లోకంలో నుంచి భావాన్ని పరిశీలించినట్లయితే ఏ తాన్ నహంతుమిచ్చామి జ్ఞతోపి మధుసూదనాలు, మధుసూదన ముందు పెట్టుకుంటే ఓ మధుసూదన. ఏ తాన్ నహంతుమిచ్చామి, ఏతాన్ అంటే వీరిని, వీరిని అంటే ఎవరు? ఇంతకు ముందు ఎవరైతే చెప్పుకున్నారో స్వజనులు స్వజనులు అనుకుంటున్నామే వాళ్ళని. నహంతుం ఇచ్చామి నేను చంపడానికి ఇష్టపడడం లేదు. ఓ మధుసూదన, నా స్వజనులను చంపడానికి నేను ఇష్టపడడం లేదు. జ్ఞతోపి మధుసూదన, జ్ఞతోపి అంటే వారు నన్ను చంపినా సరే, వారు నన్ను చంపినా నేను వారిని చంపడానికి ఇష్టపడడం లేదు. అపి త్రైలోక్య రాజ్యస్య, అపి హేతో అంటే నాకు త్రిలోకాధిపత్యము ఇచ్చినను కూడా నాకొద్దు, త్రిలోకాధిపత్యము ఇచ్చినా కూడా నా ఇచ్చామి నేను ఇష్టపడను. ఇంకా మహీకృతే కిమ్ను, కిమ్నో మహీకృతేలో మహీకృతే కిమ్ను అంటే ఈ బం భూమండలం గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాలనా ఓ మధుసూదన, నా స్వజనులను చంపడానికి నేను ఇష్టపడడం లేదు. వారు నన్ను చంపినా సరే, జ్ఞతోపి మధుసూదన, వారు నన్ను చంపినా సరే నేను వారిని చంపడానికి ఇష్టపడడం లేదు. ఈ సందర్భంలో నాకు త్రిలోకాధిపత్యాన్ని ఇచ్చినా కూడా నా స్వజనులను నేను చంపను. త్రిలోక రాజ్యమే వద్దనుకుంటే నాకు ఈ భూలోకం రాజ్యంతో ఏం అవసరం ఉంది అనేసి అర్జునుల వారు పూర్తిగా మాయలో పడిపోయారు, రాగ శోక మోహాల వశమైపోయారు. అది అర్థాన్ని పరిశీలించినట్లయితే ఓ మధుసూదన, వీరు నన్ను చంపుతున్నా నేను వీరును చంపటానికి ఇష్టపడను, వీరు నన్ను చంపుతున్నా నేను వీరిని చంపడానికి ఇష్టపడను, ముల్లోకముల రాజ్యమును ఇచ్చిన నేను వీరిని సంహరించను. ఇక భూలోక రాజ్యము గురించి సంహరించునని వేరుగా చెప్పవలసిందేముంది కృష్ణ అనేసి అర్జునుల వారు చెప్తున్నారు. నిహత్య దార్త రాష్ట్రాన్నహ, ఇక్కడ ఆపి మళ్ళా నహాన్ని కలిపి చదువుతున్నాము, ఆపినట్టుగా కూడా అనిపించడం లేదు. నిహత్య దార్తరాష్ట్రాన్నహ కా ప్రీతి స్యాజ్జనార్దన, స్యాజ్జనార్దన, కా ప్రీతి స్యాజ్జనార్దన, అక్కడ కలిపే చదువుతాము కానీ స్యాజ్జనార్దన అని మనకు అనిపించినట్టుగా రావాలి. పాపమేవాశ్రయేత్ అస్మాన్, అక్కడ అవగ్రహం ఉంది కాబట్టి పాపం ఏవ ఆశ్రయేత్, మనం ఛందస్సు ప్రకారం ఆ కలుపుకుంటే పదమూడు అక్షరాలు వస్తాయి కాబట్టి ఇలా రాసుకుంటామని పలుమార్లు చెప్పుకోవడం జరిగింది. పాపమేవాశ్రయేత్ అస్మాన్, మీ భగవద్గీత గ్రంథాల్లో పాపమేవాశ్రయేదస్మాన్ అని ఉంటుంది, ఇక్కడ విడదీసి చదువుకోవాలి.
హత్వైతానాతతాయినః అని మీ గ్రంథాల్లో ఉంటుంది. అంటే మన దగ్గర ఉండే గ్రంథాలు హత్వైతానాతతాయినః అని ఉంటుంది. కానీ ఇక్కడ విడదీసి చక్కగా మనం అర్థం చెప్పుకోవాలి. హత్వైతాన్ ఆతతాయినః నిహత్య దార్తరాష్ట్రాన్ నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేత్ అస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. నిహత్య దార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేత్ అస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. నిహత్య దార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేత్ అస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. ఈ శ్లోకానికి అర్థమును పరిశీలించినట్లయితే శ్లోకంలో నుంచి మనం అర్థం రాబట్టుకుందాము. నిహత్య దార్తరాష్ట్రాన్ నహ కా ప్రీతి స్యాత్ జనార్దన అనుకున్నాం. కాబట్టి జనార్దన ఉంది కాబట్టి ముందు జనార్దన చెప్పుకొని, ఓ జనార్దన, దార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్ర కుమారులను, నిహత్య అంటే చంపినచో, హత్య అని నిహత్య అంటారు, చంపినచో. ఇక్కడ నిహత్య దార్త రాష్ట్రాన్ని అయిపోయింది. నహ ఉంది కదా అక్కడ, నహ అని మనం సపరేట్గా రాసుకున్నాం కదా. నహ అంటే మనకు, అంటే ఈ లైన్ మొదటి పాదాన్ని పరిశీలిస్తే ఓ జనార్దన ధృతరాష్ట్ర కుమారులను చంపినచో మనకు. తర్వాత లైను కా ప్రీతి స్యాత్. కా అంటే ఏమి, కహ అంటే కహ, కహ అంటే ఏమి, ప్రీతి అంటే సంతోషము, స్యాత్ అంటే కలుగును, అంటే ఏమి ప్రీతి కలుగును అనేసి మొట్టమొదటి లైన్లో చెప్తున్నారు. ఓ జనార్దన, ధృతరాష్ట్ర కుమారులను చంపినచో మనకు ఏమి సంతోషము కలుగును? ఇదే విషయాన్ని నిహత్య దార్త రాష్ట్రాన్నః కా ప్రీతి స్యాత్ జనార్దన. తర్వాత లైన్లో పాపం ఏవాశ్రయే తస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. చివరి లైన్ చూసుకొని తర్వాత మూడో లైన్ చూద్దాము. హత్వైతాన్, హత్వా ప్లస్ ఏతాన్, హత్వైతాన్. ఏతాన్ అంటే ఎవరు? వీరు. ఏతాన్ అంటే వీరు, ధృతరాష్ట్రుల కుమారులను హత్వా చంపడం వలన, ఎవరు వీళ్ళు? ఆతతాయినః, ఆతతాయిలంట. ఆతతాయిలు అంటే మనకు చాలా గ్రంథాలలో ఉంటుందన్నమాట. మన గీతా మకరందంలో, భగవద్గీత ఏ గ్రంథాలు మన దగ్గర ఉన్న వాటిలో ఉంటుంది. వశిష్ఠ స్మృతిలో కానీ మనుస్మృతిలో, మహాభారతంలో ఇవన్నీ వస్తుంటాయి. ఆతతాయినులు ఎవరంటే అగ్నిదో గరదశ్చైవ శస్త్ర పాణిదహాపహ క్షేత్ర దారాహరశ్చైవ షడతే ఆతతాయినః. అగ్నిదో గరదశ్చైవ శస్త్ర పాణిర్ధనాపహ క్షేత్ర దారాపహరశ్చైవ షడతే ఆతతాయినః. అగ్నిదో అంటే ఆరు రకాల నేరాలు ఉంటాయి. అగ్నిదో అంటే ఇంకొకరి ఇంటిని కాల్చడం అనేది మొట్టమొదటి తప్పు. గరదహ అంటే ఒక వ్యక్తి విషాన్ని ఇచ్చి చంపడం అనేది రెండో తప్పు. అస్త్రపాణి అంటే చేతిలో ఎటువంటి ఆయుధాలు లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అంటే శస్త్రాలు అస్త్రాలు కానీ శస్త్రాలు లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి చంపడం ఇంకో పాపం. ధనాపహ ఇంకొకరి డబ్బుల్ని దొంగిలించడం ఒక పాపం. క్షేత్రధార హరశ్చైవ అంటే ఇంకొకరి ఇంటి స్థలాన్ని ఇంకొకరి ఇంటి స్థలాన్ని మనం బలవంతంగా లాక్కోవడము చాలా పెద్ద తప్పు. దారాపహ అంటే ఇంకొకరి భార్యని అపహరించడం కూడా చాలా తప్పు. షడైతే ఆతతాయినః, ఈ ఆరు రకాల అయిన వాళ్ళని నేను చెప్తానంటే ఆతతాయిన అనేది శాస్త్రం చెప్తోంది. అంటే ఇంకొకరి ఇంటిని కాల్చడము, విషాన్ని ఇవ్వడము, ఆత్మరక్షణ లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి చంపడము, ఇంకొకరి సొమ్ముని దొంగిలించడము, ఇంకొకరి వ్యక్తి స్థలాన్ని కానీ భార్యను కానీ అపహరించడము, ఇవన్నీ కూడా ఆతతాయిలు అంటారు. ఆ రోజులు శిక్షా శిక్షాస్మృతి ప్రకారము వీరిని ఉరి తీయాలి అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. వీరిని ఆతతాయిలు అంటారనమాట. అలాగే మనకు మహాభారతంలో చూసినట్లయితే వీరందరూ కూడా అన్ని పనులు చేసి ఉన్నారనమాట. ఇంటికి నిప్పు పెట్టడం కానించి, విషం ఇవ్వడం దగ్గర నుంచి, ఆ ద్రౌపది అమ్మవారిని అపహరి అది నిండు సభలో అవమానించడం దగ్గర నుంచి, వారి రాజ్యం తీసుకున్న దగ్గర నుంచి ఇవన్నీ వాళ్ళ క్షేత్రము తీసుకున్నారు, భార్యని ఆ ఇబ్బంది పెట్టారు, ఆ లక్క ఇంటిని కాల్చాలని చూశారు, భీముల వారికి విషం ఇవ్వాలని చూశారు, ఆ రాజ్యాన్ని ధనాన్ని అపహరించారు. అంటే ఈ సిక్స్ ఏదైతే నేరాలు ఉన్నాయో ఆరు నేరాలకి ఈ యొక్క దుర్యోధనుల వారు ఎలిజిబిలిటీ బాగా సంపాదించుకో ఉన్నారు కాబట్టి వీరిని చంపొచ్చు అనమాట. కానీ చంపకూడదు అనేసి మోహం చేత ప్రస్తుతానికైతే అర్జునుల వారు అంటున్నారు. శ్రీకృష్ణ భగవానుల వారు ఏం చెప్పడం లేదు. కాబట్టి హత్వైతాన్ ఆతతాయిన అంటే ఇప్పుడు వీరిని చంపడం వలన మాకు పాపమే చుట్టుకొనును అనేసి విరుద్ధంగా అంటున్నారు అర్జునుల వారు. పాపమే వాశ్రయే తస్మాన్ అంటే పాపం, ఈ పాపము అస్మాన్ అంటే మనలను చుట్టుకుంటుంది అనేసి చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ అర్థాన్ని మనం చూసినట్లయితే, ఓ జనార్దన, ధృతరాష్ట్రుని పుత్రులను సంహరించిన మాకు ఏమి ప్రీతి కలుగుతుంది? మహాపాపిష్టులైన ఈ దుర్మార్గులను సంహరించినచో మనకు పాపమే చుట్టుకొనును అనేసి అర్జునుల వారు చెప్తూ ఉన్నారు.